హరి ఓం. ఈనాటి మంత్రము రత్నగర్భాశ్రయ. రత్నగర్భ భూదేవి, ఆ భూదేవికి ఆశ్రయమైనటువంటి వాడైన శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. రత్నగర్భ అయినటువంటి మన భూదేవి తల్లిని ఒకప్పుడు హిరణ్యకశిపుడు తీసుకుని వెళ్ళి సముద్రాల అడుగున పడవేసినప్పుడు ఆమె ఆయన్ని ఆశ్రయించగా వరాహ అవతారంలో భూదేవిని ఉద్ధరించినటువంటి రత్నగర్భాశ్రయుడు. అలాగే మన తిరుమల క్షేత్రం కూడా ఆది వరాహ క్షేత్రం. ఆయన ముందుగా వరాహ అవతారంలోనే తిరుమలకు వచ్చారు. ఆ తర్వాత శ్రీనివాసులే వచ్చాడు. రత్నగర్భుడైన శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం రత్నగర్భాశ్రయాయ నమః. ఓం రత్నగర్భాశ్రయాయ నమః. ఓం రత్నగర్భాశ్రయాయ నమః.